Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ టీజర్ లాంచ్ కి టైం దగ్గర పడుతుంటే ఒక్కో విషయం బయటకొస్తోంది. ఈ టీజర్ లాంచింగ్ ఈవెంట్ ని చాలా గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఎంత సీక్రెట్ గా ఈ సినిమా సంగతులు దాచాలనుకున్నా కొన్ని కీ ఎలిమెంట్స్ రివీల్ అవుతున్నాయి. అలా ఇప్పుడు ఉప్పల్ స్టేడియం దద్దరిల్లే టైం వచ్చినట్లు తెలుస్తోంది. బేసిక్ గా ఉప్పల్ స్టేడియం అంటే అయితే ఐపీఎల్ లేదంటే ఇంటర్నేషనల్ మ్యాచ్లే. కానీ ఇప్పుడు ఇంటర్నేషనల్ మూవీ రూపంలో ఓ తెలుగు సినిమా స్టేడియంని కుదిపేయబోతుంది. అక్కడే S S M B twenty nine movie teaser launch కి ఏర్పాట్లు చేస్తున్నారని తెలుస్తోంది. రాజమౌళి టీం ఉప్పల్ స్టేడియంలో గ్రాండ్ గా S S M B twenty nine teaser ని లాంచ్ చేసేందుకు పర్మిషన్ కోసం ప్రయత్నించడం వల్లే ఈ విషయం బయటకొచ్చినట్టుంది. ప్లాన్ బిగా రామోజీ ఫిల్మ్ సిటీని ఫిక్స్ చేసుకున్నారు. అంతేకాదు, అంతకు మించేలా ఏర్పాట్లు బలంగానే జరగబోతున్నాయి. ఇంతకీ ఉప్పల్ స్టేడియంలో S S M B twenty nine resound చేసే ఛాన్స్ ఎంత? Have a look.
India నుంచి వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేసుకున్న మొట్టమొదటి pan world movie S S M B twenty nine. World వైడ్గా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న మొదటి ఇండియన్ మూవీ మాత్రమే కాదు, మొదటి ప్రపంచ సినిమా కూడా. అంటే ఇంతవరకు ప్రపంచంలో ఏ సినిమా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాలేదు. ఆ రికార్డు ఓ భారతీయ సినిమాకు, మరీ ముఖ్యంగా ఓ తెలుగు సినిమాకు దక్కబోతోంది. ఈ రేంజ్లో రిలీజ్ అయితే అదే రేంజ్లో ఇండియన్సే కాదు, అమెరికన్లు, యూరోపియన్లు, ఆఫ్రికన్లు, ఆసియన్లు సినిమా చూడాలి. అలా చూడాలంటే సినిమాలో కంటెంట్ ఓ రేంజ్లో ఉండాలి. అంతకంటే ముఖ్యంగా ఈ సినిమాలో ఇంత కంటెంట్ ఉందని జనాలకు తెలియాలి. అదే జరగాలంటే ప్రమోషన్ కూడా ఓ రేంజ్లో జరగాలి. ఇప్పుడు ఆ ప్రయత్నాలే మొదలయ్యాయి. నవంబర్ పదహారున S S M B twenty nine movie title Varanasi లేదంటే మరోటా తేలబోతోంది. ఉప్పల్ స్టేడియంలో చాలా గ్రాండ్గా ఈవెంట్ని ప్లాన్ చేసిందట రాజమౌళి టీం. కేవలం రెండు నిమిషాల టీజర్లో గ్రాఫిక్స్ వర్క్కే యాభై కోట్లు ఖర్చు చేసిన సినిమా టీం ఇప్పుడు ఉప్పల్ స్టేడియంలో ఈవెంట్కి ఇరవై ఐదు నుంచి నలభై కోట్లు ఖర్చు చేసేలా ఉందట. ఆ ఖర్చంతా మీడియా పార్ట్నర్స్ నుంచే రాబట్టేస్తారు కాబట్టి ఇదేమంత ఖర్చు కాదు. కాకపోతే ఉప్పల్ స్టేడియంలో పర్మిషన్ దక్కుతుందా? ఒకవైపు క్రికెట్ సీజన్ నడుస్తోంది, మరోవైపు నవంబర్లో ఉండే పరిస్థితులు బట్టి ఉప్పల్ లాంటి స్టేడియంలో ఈవెంట్కి పర్మిషన్ ఇవ్వటం ఇవ్వకపోవటం జరగచ్చంటున్నారు. ఇక ఆ స్టేడియంలో సీటింగ్ పరంగా చూస్తే ముప్పై తొమ్మిది వేల మందే పడతారు. కానీ గ్రౌండ్లో కూడా చైర్లేస్తే కనీసం లక్ష పైనే జనం పట్టొచ్చని తెలుస్తోంది. మహేష్ బాబు రాజమౌళి సినిమా ఈవెంట్ అంటే లక్షేంటి, అంతకు మించే జనం వస్తారు. అందుకే ఉప్పల్ స్టేడియం పర్మిషన్ దక్కితే నవంబర్ పదహారున S S M B twenty nine teaser launching ఈవెంట్ని ఘనంగా జరపాలని ప్లాన్ చేస్తున్నారు. లాస్ట్ మినిట్లో ఏదైనా పర్మిషన్ సమస్య వస్తే ప్లాన్ బీగా రామోజీ ఫిల్మ్ సిటీని నెక్స్ట్ ఆప్షన్గా పెట్టుకున్నారు. ఏది ఏమైనా Avatar fame Hollywood living legend James Cameron చేతుల మీదుగా S S M B twenty nine movie చాలా గ్రాండ్గా లాంచ్ అయ్యేలా కనిపిస్తుంది. ఈవెంటే సెన్సేషనల్గా మారే ఛాన్స్ ఉంది.